ఒక ఫ్రెష్ కాన్సెప్ట్, ఒక away from the routine regular format కాకుండా, సాంగ్స్ లేకుండా, ఎక్కువ మెలోడ్రామా లేకుండా, సెంటిమెంట్ కూడా జస్ట్ లిమిటెడ్ అమౌంట్లో ఉండి ఒక క్రిస్ప్ ఎంటర్టైనర్ అండి ఈ ఫిల్మ్. అది that is the intention మేము ఈ సినిమా చేయడంలో, దీన్ని ముందరికి పెట్టడంలో. ఇంకొక విషయం ఏంటంటే డైరెక్టర్ ఫస్ట్ టైమర్ సిరాజ్ చాలా బాగా చేశాడు ఈ సినిమా, చాలా బాగా డైరెక్ట్ చేశాడు. ఒక గ్రేట్ సెన్స్ ఆఫ్ సినిమా, ఒక గ్రేట్ సెన్స్ ఆఫ్ ఫ్లో ఉంది ఆయనకి, చాలా బాగా తీశాడు. అలాగే సినిమాలో ఒక వరుణ్ అండ్ సందీప్ని వదిలేస్తే every other actor is a pretty much new కమరే. అందులో చాలామంది న్యూ కమర్స్ ఉన్నారు. అండ్ ఎవ్రీబడి అందరూ యునానిమస్గా ఫీడ్బ్యాక్ ఆడియన్స్ నుంచి కానీ క్రిటిక్స్ నుంచి కానీ ఎక్కడి నుంచైనా వస్తున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే పర్ఫార్మెన్సెస్ చాలా న్యాచురల్గా ఫ్రెష్గా బాగున్నాయి అన్న ఫీడ్బ్యాక్ వస్తూ ఉంది.
D for Dopidi. ఈ సినిమా యాక్చువల్లీ మేము ఫస్ట్ అసలు యాక్చువల్లీ స్టార్ట్ చేయడానికి కారణం I think స్వార్థం. నేను ఈ సినిమా అంత అయిపోయిన తర్వాత చూసిన తర్వాత టీంలో జాయిన్ అవ్వడానికి కూడా కారణం స్వార్థం. స్వార్థం అంటే డబ్బుల కోసం ఇంకో దానికోసం కాదండి. డెఫినెట్గా సినిమా చూసిన వెంటనే ఇది కానీ డెఫినెట్గా ఒక 2-3 ఏళ్ళ తర్వాత ఒక కొత్త రకం కొత్త జానర్ సినిమాలు వస్తున్నప్పుడు అందరూ ఎవరో ఒకరు కనీసం ఒక 10లో ఒక్కడైనా అనకపోతాడు D for Dopidi మొదలెట్టింది ట్రెండ్ అని, దాంట్లో క్రెడిట్ తీసుకుందాం అన్న స్వార్థం అంతే. సో అండ్ మాకున్న బిగ్గెస్ట్ భయం ఏంటంటే ఫస్టే అనుకున్నాం ఒక క్రైమ్ కామెడీ తీస్తున్నాం, దీంట్లో పాటలు లేవు, దీంట్లో ఫైట్లు లేవు, దీనికి డెఫినెట్గా కొంచెం డైజెస్ట్ అవడానికి టైం పడుతుంది, ఇది మోర్ లైక్ స్లో పాయిజన్ సినిమా. 4-5 ఏళ్ల తర్వాత ఖచ్చితంగా ప్రతి వాడు ఆ DVD ఒకటి పెట్టుకొని సరదా బోర్ కొట్టినప్పుడల్లా చూసే సినిమా, 100% డౌట్ లేదు, నేను ఇప్పుడు రాసిస్తాను. అండ్ అందరూ ఫ్రెండ్స్తో కూర్చున్నప్పుడు ఎంజాయ్ చేసేది. కొన్ని కొన్ని మన DVD కార్లో అట్లా కూడా వేసుకుని తిరుగుతాం చూడండి, ఎప్పుడు బోర్ కొట్టినా చూడ్డా జమీందార్ లాంటి సినిమా. సో అలాంటి ఒక బ్రాకెట్లో ఫిల్మ్ ఇది. ఎప్పుడైనా సరే సరదాగా, అంటే ఏ టెన్షన్ లేకుండా, పెద్ద పెద్ద యాక్షన్ ఎపిసోడ్లు లేకుండా క్యూట్గా ఉండే సినిమా. సో నేను మాట్లాడినప్పుడు కూడా, రాజకీయాలతో మాట్లాడినప్పుడు కూడా చెప్పాను, సినిమా చూసిన వెంటనే చెప్పాను, ఇది 4-5 ఏళ్ళ తర్వాత అద్భుతం అంటారు, అసలు చాలా చాలా సరదాగా ఉంది, హాయిగా ఉంది అంటారు.
వరల్డ్ వైడ్గా ఎస్విసి సినిమా ద్వారా రిలీజ్ చేసాం. సో ఫస్ట్ ప్రెస్ వాళ్ళకి వేసిన వైజాగ్లో షోకి కానీ విజయవాడ షోకి కానీ ఆడిటోరియం ఫుల్ ఉన్నప్పుడు వచ్చిన రెస్పాన్స్ అంటే ఎంటర్టైన్మెంట్ మేము ఏదైతే బిలీవ్ చేసామో అన్నిటి దగ్గర పాజిటివ్ టాక్ రావడం. సో అలాగే రిలీజ్ తర్వాత ఏ క్లాస్లో ఎవ్రీ సినిమా చూసిన మెసేజ్లు కానీ అన్నీ ఎంటర్టైన్మెంట్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. పోతే మా సైడ్ నుంచి మేము చేసిన ఒక నెంబర్ ఆఫ్ థియేటర్స్ వేయడము ఈ సినిమాని యాజ్ ఏ మా మిస్టేక్ అది. సో ఇలాంటి సినిమాని చాలా కాంపాక్ట్ రిలీజ్ చేయాలని ఫస్ట్ నుంచి నేను ప్రొడ్యూసర్స్తో కూడా చెప్తూ వచ్చి మేమే మా సైడ్ నుంచి ఓవర్ అంటే వైజాగ్ నుంచి వచ్చిన విజయవాడ నుంచి వచ్చిన రెస్పాన్స్ చూసి నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఎక్కువేసి మళ్ళీ ఇప్పుడు అన్నీ టైట్ చేస్తున్నాము. సో ఏ క్లాస్లో డెఫినెట్గా చూసిన వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్న ఈ సినిమాని సో ఇంకా కాంపాక్ట్ చేసి ప్రమోషన్ ద్వారా థియేటర్స్కి వచ్చిన ప్రేక్షకుల్ని సాటిస్ఫై చేసి పంపించే ప్రయత్నంలో ఉన్నాం. డెఫినెట్గా ఈ వీకెండ్లో అది అచీవ్ చేస్తాం అనుకుంటున్నాం. So thanks for media and audience.